హాయ్ అండి, ఈరోజు టమాటా ఎండు చేపల కర్రీ చేస్తున్నా. కావాల్సినవి ముందు గిన్నె తీసుకొని టమాటాలు వేసుకోవాలి. ఒక పెద్ద ఉల్లిపాయ వేసుకోండి, 2 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కొత్తిమీర, ఎండు చేప ముక్కలు, పసుపు, తగినంత కారం, కల్లుప్పు, 3 to 4 spoon oil, బాగా కలుపుకోండి. నీళ్ళేం అవసరం లేదండి, ఈ టమాటాలను వాటరే సరిపోతుంది. బాగా కలిపేసుకోండి. స్టవ్ మీద పెట్టుకుందాం. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే టమాటాలో వాటర్ బాగా ఊరుతుందండి. టమాటాలు బాగా వాటర్ ఊరిందండి. మీ గ్రేవీకి తగ్గట్టు గ్రేవీ పెట్టుకోండి. నేనైతే బాగా నీరు ఇంకేదాకా ఉంచుతానండి. ఇప్పుడు చూడండి బాగా దగ్గర పడింది. ఈ గ్రేవీ అయితే నాకు సరిపోతుందండి. కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడు ఒక నిమిషం మూత పెట్టేసుకొని అయిపోయింది టమాటా ఎండు చేపల కర్రీ. బౌల్లో వేసుకుందామండి.
పైన కొంచెం కొత్తిమీర వేసుకుంటే టమాటా ఎండు చేపల కర్రీ అయిపోయింది. ప్లీజ్ నా వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి.